Alluru మండలం ఇస్కపల్లి హైస్కూల్ ప్రభుత్వ పాఠశాలను కార్పోరేట్ పాఠశాలలకు ధీటుగా అభివృద్ధి చేయనున్నామని శాసనమండలి సభ్యులు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర తెలిపారు. గురువారం ఆయన ఇస్కపల్లి ప్రభుత్వ పాఠశాలను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో ఇరవై గదులతో కూడిన నూతన అకాడమిక్ బ్లాక్ నిర్మాణాల అనుమతి కోసం ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతున్నామన్నారు. ఇక్కడ విద్యనభ్యసిస్తున్న నాలుగు వందల ఇరవై రెండు మంది విద్యార్థిని విద్యార్థులకు ఈ నెల ఇరవై ఏడున ఉచిత సైకిళ్లను అందించనున్నామని ఉపాధ్యాయులు గ్రామస్తులతో చర్చించి ప్రభుత్వ నిధులు అనుమతులతో పాటు సొంత నిధులు వెచ్చించి ఇస్కపల్లి హైస్కూల్ను కార్పొరేట్ స్థాయి మోడల్ స్కూల్గా తీర్చిదిద్దాలని నిర్ణయించామన్నారు. ఇస్కపల్లి హైస్కూల్లో అధునాతన వంటశాల, బాలబాలికలకు వేరువేరుగా భోజనశాల నిర్మాణాలకు సహకారం అందించేందుకు నా మిత్రుడు హరి శ్రీనివాస్ వారి తల్లిగారి పేరిట ముందుకు రావడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి Bommu Surendra, Penna Delta vice chairman Beeda Giridhar, high school సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఇస్కపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆలోచనతో గతంలో అనేక సంవత్సరాలుగా ఈ హై స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇక్కడికి విద్యాపరంగా కానీ అన్ని విధాలుగా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేక మంచి ఉపాధ్యాయులు కమిట్మెంట్తో ఈ హై స్కూల్లో పనిచేస్తున్నప్పటికీ తల్లిదండ్రుల్లో, గ్రామస్తుల్లో ఇక్కడ ఉండాల్సినటువంటి స్ట్రెంగ్త్ కంటే ఇంకా మెరుగైనటువంటి విద్య ప్రైవేటు పాఠశాలల్లో దొరుకుతుందనేటువంటి ఆలోచనతో ఇక్కడి నుంచి అల్లూరుకో, మోపూరుకో, నెల్లూరుకో పరుగులు తీస్తున్నారు మా గ్రామం నుంచి. అందుకే అందరితో, పెద్దలతో, ఉపాధ్యాయులతో చర్చించాక ఈ హై స్కూల్ని ఒక మోడల్ స్కూల్గా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో హెచ్ఎం గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ క్లాస్ రూమ్స్, అదేవిధంగా కిచెను, డైనింగు, ల్యాబుల పరంగా అన్ని ల్యాబులు ఉండాలనేటువంటి ఆలోచనతో ల్యాబ్స్ కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి అనుమతులే కాకుండా ఇతర నిధుల ద్వారా ఆ ల్యాబ్స్ అన్ని ఏర్పాటు చేస్తే మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ఈ గ్రామస్తుల్లో విద్యార్థులందరినీ కూడా తీర్చిదిద్దేదానికి వారిచ్చినటువంటి ఆలోచన స్ఫూర్తితో ఈ హై స్కూల్ని మోడల్ స్కూల్గా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనలో భాగంగా మొదటి విడతగా ఇక్కడ విద్యార్థులందరూ కూడా అన్ని హ్యాబిటేషన్స్ నుంచి, పాళ్యాల నుంచి, గ్రామాల నుంచి వచ్చే విద్యార్థులందరూ కూడా సైకిళ్లు పంపిణీ చేయాలనేటువంటి ఆలోచనతో నాలుగు వందల ఇరవై రెండు మంది విద్యార్థులు విద్యార్థినులకి సైకిళ్లు పంపిణీ కార్యక్రమం తీసుకున్నాం. అదేవిధంగా కిచెను, డైనింగ్ ఒక షెడ్ ఏర్పాటు చేసి గర్ల్స్కి బాయ్స్కి ఇద్దరికి కూడా సపరేట్ డైనింగ్, సెంటర్లో కిచెన్ ఉండేటువంటి విధంగా దానికి ఒక నిర్మాణం చేపడుతున్నాం. అది కూడా మా మిత్రుడు హరి శ్రీనివాస్ అని వారు వాళ్ళ తల్లిదండ్రుల పేరుతో దాన్ని నిర్మాణం చేస్తున్నారు. ఇరవై ఏడవ తారీఖున దాన్ని కూడా పనులు ప్రారంభించబోతున్నాం. అదేవిధంగా రాజ్యసభ సభ్యులు మస్తాన్ రావు గారు నిధుల నుంచి కంప్యూటర్ ల్యాబ్ కూడా ఇక్కడ నిధులు ఇచ్చారు. అది కూడా రెడీ అయింది. దాన్ని కూడా క్లాసులు జరుగుతూ ఉన్నాయి. వారు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎంపీ నిధుల నుంచి ఇచ్చారు. ఇవి కాకుండా నాలుగు కోట్ల రూపాయలతో కొత్త అకాడమిక్ బ్లాక్ ఇరవై రూములు నిర్మాణం చేయాలనేటువంటిది ఒక ఆలోచన. పది రూములు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కి జూన్ కల్లా నిర్మించాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వాన్ని కూడా సంప్రదించి మంత్రివర్యులు నారా లోకేష్ గారు పూర్తి నిధులు ఇవ్వడమా లేకపోతే జన్మభూమి కాన్సెప్ట్ తో ఫిఫ్టీ ఫిఫ్టీ నిర్మాణం అయినా మీరు సిద్ధంగా అన్నారు. దానికి మేము సిద్ధంగా ఉన్నాం. రెండు కోట్ల రూపాయలు దాతల నుంచి, రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వ నిధుల నుంచి ఆ బ్లాక్ పూర్తి చేసేదానికి కానీ లేక ఇతర మా మిత్రులు కొంతమంది సంస్థలను కూడా సంప్రదిస్తున్నాం. నాలుగు కోట్ల రూపాయలు ఫండ్స్ తీసుకొచ్చి ఆ బ్లాక్ నిర్మాణం చేసి, అదేవిధంగా బిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి మూడు ఎకరాలు ప్లే గ్రౌండ్ కి ఇప్పటికే సాల్ట్ డిపార్ట్మెంట్ ల్యాండ్ అనేక సంవత్సరాలు, దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి అది సాల్ట్ డిపార్ట్మెంట్ కి, రెవెన్యూకి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్యన ఫైల్ తిరిగి తిరిగి ఇప్పటికి పూర్తయింది. ఆ మూడెకరాల్లో కూడా మొత్తం ప్లే గ్రౌండ్, అక్కడ అన్ని ఆడిటోరియం కూడా నిర్మాణం చేయాలనే ఆలోచన. మొత్తం మీద ఇక్కడ ఆరు నుంచి ఏడు కోట్ల రూపాయలతో ఈ రెండు సంవత్సరాల్లో నిధులు ఏర్పాటు చేసి హై స్కూల్ను ఒక మోడల్ స్కూల్గా తీర్చిదిద్దాలని.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.